పుట్టింటి నుంచి ఈ వస్తువులు అస్సలు తెచ్చుకోకూడదు, దరిద్రం జిడ్డులా పడుతుంది. సాధారణంగా వివాహమైన మహిళలు తమ పుట్టింటికి రావటం సర్వసాధారణమే. అయితే పుట్టింటికి వచ్చిన తర్వాత పుట్టింటి నుంచి అత్తవారింటికి వెళ్ళే సమయంలో తమ కూతురి వెంట కొన్ని వస్తువులు పంపిస్తూ ఉంటారు. అయితే పెళ్ళైన తర్వాత తమ కూతురికి కొన్ని వస్తువులను పంపించటం వలన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవస్తుందని చెప్తున్నారు. అయితే కూతురు వెంట అత్తవారింటికి పంపించకూడని వస్తువులు ఏమిటో, వాటి వలన ఎలాంటి ఇబ్బందులు వస్తాయో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాము. పుట్టింటి వారు అమ్మాయికి ఏ లోటు ఉండకూడదని, అత్తవారింట్లో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకూడదని వారికి తోచినవి, అమ్మాయి అడిగినవి ఇలా చాలా సామాన్లు, చాలా ఆహార పదార్థాలు మొదలైనవి ఎవరికి తోచినవి వారు ఇస్తూ ఉంటారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా పుట్టింటి నుంచి అత్తవారింటికి ఈ వస్తువులను తీసుకురాకూడదు. ప్రతి మహిళ కూడా పుట్టింటి నుంచి అత్తవారింటికి వెళ్ళేటప్పుడు ఈ తప్పులు అసలు చేయకండి. పుట్టింటి నుంచి ఆడపిల్ల తెచ్చుకో తెచ్చుకోకూడనివి చాలామంది తల్లిదండ్రులు ఆడపిల్లలకు కిరాణా సామాన్లు అంటే వంట సామాన్లు ఇచ్చి పంపిస్తూ ఉంటారు. అయితే కిరాణా సామాన్లు ఇచ్చేటప్పుడు అందులో ఉప్పు, చింతపండు లేకుండా మిగతావి ఇవ్వండి. ఈ రెండు కూడా కుటుంబాల మధ్య సంబంధాలను తెంచేస్తాయి. ఈ రెండింటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా పుట్టింటి నుంచి అత్తవారింటికి తీసుకొని వెళ్ళకూడదు. అలాగే కత్తిపీట, కత్తెరలు, కత్తులు, సూదులు వంటివి కూడా ఆడపిల్ల పుట్టింటి నుంచి అత్తవారింటికి తీసుకువెళ్ళకూడదు. ఇటువంటివి ఇచ్చుకోవటం వలన కుటుంబాల మధ్య మనస్పర్ధలు పెరగటమే కాదు, పగలు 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 ప్రతీకారాలు కూడా పెరిగే అవకాశం ఎక్కువ. అత్తవారింటికి వెళ్ళేటప్పుడు ఏ స్త్రీ కూడా పుట్టింటి నుంచి చేట, చీపురు తీసుకువెళ్ళకూడదు. ఈ రెండు లక్ష్మీదేవికి చిహ్నాలు కాబట్టి వీటిని కూడా అసలు తీసుకొని వెళ్ళకూడదు. వీటిని తీసివేస్తే పేదరికం పాలవుతామన్నమాట వీటిని ఇస్తే మటుకు. అత్తవారింటికి వెళ్ళేటప్పుడు ఆడపిల్ల అగ్గిపెట్టెను కూడా తీసుకొని వెళ్ళకూడదు. పాలు, పెరుగు, నూనె, దూది, గొడుగు, నల్లబట్టలు, లక్ష్మీదేవి రూపు, అద్దం వంటి వస్తువులను కూడా తీసుకొని వెళ్ళకూడదు. పుట్టింటి నుంచి నూనెను తెచ్చుకోవటం అత్తింటి వారికి అరిష్టాన్ని కలిగిస్తుంది. ఉప్పు తెచ్చుకోవటం కూడా అరిష్టమే. కాబట్టి అసలు ఈ వస్తువులను అత్తవారింటికి వెళ్ళేటప్పుడు ఏ ఆడపిల్ల కూడా తీసుకొని వెళ్ళకూడదు. కాకరకాయ, మెంతుకూర, మెంతులు వంటివి కూడా పుట్టింటి నుంచి అసలు తీసుకొని వెళ్ళరాదు. ఈ విషయంలో మాత్రం ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. పుట్టింటి నుంచి చాలా రకాల వస్తువులు తీసుకొని వెళ్ళటానికి వీలు లేదు. మనం కావాలని తీసుకెళ్ళినా రెండు కుటుంబాలకు మంచిది కాదు. దీంతో మనం తీసుకొని వెళ్లకుండా ఉండటమే శ్రేయస్కరమని చెప్పొచ్చు. ఆడ ఆడపడుచు పుట్టింటి వారి గౌరవం, మెట్టినింటి వారి ఖ్యాతిని నిలిపేందుకు రెండు కుటుంబాలకు మధ్య వారధిగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. చాలామంది అమ్మవారు ఇంట్లో పూజా సామాగ్రి కొత్తగా అందంగా ఖరీదైనది కనిపిస్తే వాటిని వారి వెంట తీసుకెళ్లాలని అనుకుంటూ ఉంటారు. అయితే పూజా సామాగ్రి ఎంత అందంగా ఎంత ఖరీదైనదైన ఉన్నా ఒకసారి పూజ గదిలో ఉపయోగించిన పూజా సామాగ్రిని మీరు ఎట్టి పరిస్థితుల్లో తీసుకొని వెళ్ళకూడదు. ఒకవేళ కొత్తది కొనిపెట్టి ఇప్పటి వరకు ఉపయోగించకపోతే మాత్రమే ఆడపిల్లలు ఆ పూజా సామాగ్రిని తీసుకొని వెళ్ళవచ్చు. చింతపండు, కుంకుడుకాయలు, కొబ్బరి నూనె, కొబ్బరికాయ, వంటకు ఉపయోగించే నూనెలు ఇటువంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ పుట్టింటి నుంచి అత్తగారింటికి తీసుకొని వెళ్ళకూడదు. ఒకవేళ అవి మీ పుట్టింట్లో పండుతున్నాయి అంటే వాటిని ఎంతో కొంత డబ్బు ఇచ్చి వాటిని కొనుక్కొని అత్తవారింటికి తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే కుంకుడుకాయ అనగానే అలాగే చింతపండు అసుపానికి ఉపయోగిస్తారు కాబట్టి వీటిని ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. పుట్టింట్లో పాత వాడిన పాత బట్టలు, పాత సామాన్లు అత్తవారిని తీసుకురావటం కూడా మంచిది కాదు. ఇంకా బుద్ధిపరంగా ఆచారపరంగా మంచి సాంప్రదాయము కాదు. ఇలా పుట్టింటిలో వాడిన పాత బట్టలు, పాత వస్తువులు అత్తవారిని తీసుకెళ్ళటం వల్ల నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుందని నమ్మకం. పుట్టింటి నుంచి తెచ్చుకోవలసిన వస్తువులు ఏంటంటే పుట్టింటి దగ్గర నుండి బెల్లం తెచ్చుకుంటే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. బెల్లానికి ఎంతో శక్తి ఉంది. పుట్టింటి నుంచి బెల్లాన్ని తెచ్చుకోవటం వలన అప్పుల బాధ నుండి మనం బయటపడే అవకాశం ఎక్కువ. అందుకే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా ఆడవాళ్ళు పుట్టింటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒక కేజీ బెల్లాన్ని మీ పుట్టింటి నుంచి తెచ్చుకోండి. మీ డబ్బు కష్టాలన్నీ క్రమంగా తగ్గిపోతాయి. అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్న ఆడవాళ్ళు నెలకు ఒకసారి పుట్టింటికి వెళ్ళి ఒక కేజీ బెల్లంని మీ ఇంటికి తెచ్చుకుంటే ఏదో ఒక విధంగా ధనం కలిసి వచ్చి అప్పుల సమస్యలు తీరే అవకాశం ఎక్కువ. మీ ఇంటికి డబ్బు రావటం ప్రారంభమవుతుంది. స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు గోరింటాకు తెచ్చుకుంటే మీకు ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. పుట్టింటి నుంచి ఆడపిల్ల పసుపు కుంకుమ తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. ఎవరైతే పసుపు కుంకుమ తెచ్చుకుంటారో వారు దీర్ఘకాలం సుమంగళిగా ఉంటారు. వైవాహిక జీవితంలో గొడవలు రాకుండా సంతోషంగా ఉంటారు. పుట్టింటి నుంచి ఆడపిల్లలు ఏనుగు బొమ్మను తెచ్చుకోవటం వలన అదృష్టం వరిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంతోషంగా ఉండవచ్చు. సిరి సంపదలు కలుగుతాయి. ఏనుగు బొమ్మ చెక్కతో చేసిందైనా పర్వాలేదు, లేదంటే లోహంతో తయారు చేసిందైనా పర్వాలేదు. పుట్టింటి నుంచి వచ్చేటప్పుడు మట్టితో చేసిన కుండను అత్తవారింటికి తెచ్చుకోవటం వలన ఆర్థిక ఇబ్బందుల్ని మనము గట్టెక్కవచ్చు అన్నమాట. అలాగే మనలో చాలామంది ఇల్లు కట్టుకోవాలని అనుకుంటూ ఉంటారు. కానీ డబ్బు సమస్యల వల్ల ఎన్ని ప్రయత్నాలు చేసినా అది ఆలస్యం అవుతూ ఉంటుంది. చేతిలో డబ్బులు లేక స్థలం కొనాలన్నా ఇల్లు కట్టుకోవాలన్నా ఎన్నో అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. గృహయోగం అనేది మనకి కలిసి రాదు. అలాంటప్పుడు ఆడవాళ్ళు తమ పుట్టింటి నుంచి మట్టితో చేసిన ఒక కుండను తెచ్చుకొని మీ ఇంటి ఉత్తర దిశలో పెట్టుకోండి. దీనివల్ల క్రమక్రమంగా మీకు కుజ కుజ బలం పెరుగుతుంది. తొందరలోనే మీ సొంతింటి కల నిజమవుతుంది.
అలాగే ఆ మట్టి కుండ తెచ్చాక అందులో నీళ్లు పోసి ఇంట్లో ఉన్న పిల్లలకు ఆ నీళ్ళు ఇస్తూ ఉండండి. ఇలా చేస్తే ఐశ్వర్యం పెరుగుతుంది. ఈ మట్టి కుండని ఉత్తరం వైపు పెట్టుకుంటే డబ్బు కొరత అనేది ఉండదు. పుట్టింటి వాళ్ళకి మరియు మెట్టినింటి వాళ్ళకి అదృష్టం అద్భుతంగా కలిసి రావాలంటే స్త్రీలు పుట్టింటి నుంచి ఒక నెమలి ఈకని తెచ్చుకోవాలి. ఏదైనా ఒక శుక్రవారం రోజున పుట్టింటి వాళ్ళు ఆడపిల్లకి ఒక నెమలి పింఛాన్ని కొనివ్వండి. ఆడవాళ్ళు తమ పుట్టింటి నుంచి నెమలి పింఛాన్ని తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకుంటే మీ ఇంటికి అలాగే మీ మెట్టినింటికి అదృష్టం బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. పుట్టింటి నుంచి వచ్చేటప్పుడు గోమయాన్ని అంటే గోమూత్రం, ఆ గోపేడ తెచ్చుకుని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఉపయోగించడం చాలా మంచిది. ఇది దోషాలను తొలగించి శుభాన్ని అయితే ఇస్తుంది. పుట్టింటి నుంచి వచ్చేటప్పుడు వరి, గోధుమ, మినుములు వంటి ధాన్యాలు తెచ్చుకుంటే ఇంట్లో సిరి సంపద పెరుగుతుందని నమ్మకం. ముఖ్యంగా నూతన ధాన్యాలు తీసుకురావటం చాలా శుభప్రదం. పుట్టింటి నుంచి హనుమాన్ విగ్రహం లేదా యంత్రాన్ని తెచ్చుకొని ఇంట్లో ఉంచితే చెడు శక్తులు దూరమవుతాయని నమ్ముతారు. ఇది శక్తి, ధైర్యాన్ని పెంచే వస్తువుగా పరిగణించబడుతుంది. ఇలా వివాహమైన స్త్రీలు పుట్టింటి నుంచి అత్తవారింటికి తీసుకో తీసుకెళ్ళకూడని మరియు ముఖ్యమైన తీసుకెళ్లాల్సిన కొన్ని ముఖ్యమైన వస్తువుల గురించి తెలుసుకుందాము. సాంప్రదాయంగా పురాణాల ప్రకారం ఈ నమ్మకాలు తరతరాలుగా మనకి కొనసాగుతూ ఉన్నాయి. పుట్టింటి నుంచి ఉప్పు, నూనె, కత్తులు, అగ్గిపెట్టె, నల్లబట్టలు, చింతపండు వంటి వస్తువులు తీసుకొని వెళ్ళకూడదు. ఎందుకంటే ఇవి పేదరికం, కలహాలు, దురదృష్టాన్ని తీసుకువస్తాయని నమ్మకం. అదేవిధంగా బెల్లం, పసుపు, కుంకుమ, గోరింటాకు, ఏనుగు బొమ్మ, నెమలి పింఛం, ధాన్యాలు, మట్టికుండ వంటి శుభప్రదమైన వస్తువులను తీసుకెళ్ళడం ఆర్థిక అభివృద్ధి, ఆరోగ్యం, కుటుంబ శ్రేయస్సు కలిగిస్తుందని విశ్వాసం. ఈ నమ్మకాలు మన సంస్కృతిలో భాగం. తల్లిదండ్రుల ఆశయాలు కుటుంబ శ్రేయస్సును కాపాడే విధంగా పాటించాలి. అయితే ఇది పూర్తిగా వ్యక్తిగత విశ్వాసం. నమ్మేవారు పాటించవచ్చు, నమ్మని వారు తమ దృక్పథానికి అనుగుణ అనుగుణంగా అయితే వ్యవహరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.